Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, ఈవేళైతే కడప జిల్లా చాపాడు మండలం బాల ఓబుల్ రెడ్డిపేట గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి నిర్వహించారండి. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి జరగబోయే రోడ్డు అండి, రోడ్డు మీద పందెం. నందు ఒంగోలు బుల్స్ హాయ్ అన్న. హాయ్ అన్న, కిరణ్ కుమార్ రెడ్డి అన్న. 10 గంటలకు అన్నారన్న, ఒక 15 నిమిషాలు పట్టచ్చు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది రోడ్డు. కోరడికేశ్వర రెడ్డి అన్న జత రాలేదండి.
మూడో బహుమతిగా కల్లూరు వెంకట సుబ్బారెడ్డి గారు, వారి భార్య శ్రీమతి దినకర్ రెడ్డి గారు, వారి భార్య శ్రీమతి కవిత గారు, ప్రొద్దుటూరు వారు మూడో బహుమతిగా 30,000 రూపాయలు అందజేస్తున్నారు. నాలుగో బహుమతిగా 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు పాలగిరి ఓబుల్ రెడ్డి గారు, గౌరవనీయులు ఎక్స్ సర్పంచ్ గారు, వారి భార్య. ఏడో బహుమతిగా 5,000 రూపాయలు.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్.
అదేవిధంగా ఎనిమిదో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మన్యం లక్ష్మీరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి భార్య శ్రీమతి సుబ్బలక్ష్మ గారు, గడ్డమారిపల్లి వారు ఎనిమిదో బహుమతిగా 5,000 రూపాయల కార్యక్రమాన్ని తెలియజేస్తున్నారు.